నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా జమ్మికుంట. ఈరోజు జమ్మికుంటలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రముఖ అర్చకులు వెంకటేష్ శర్మ, ఆలయ ధర్మకర్తలు శ్రీనివాస్ శర్మ, గుడి అర్చకులు గురుస్వాములు సిఐ వరగంటి రవి, పొన్నగంటి సారంగపాణి, జయేందర్ గురుస్వామి వెంకటేష్ శర్మ చేతుల మీదుగా అయ్యప్ప స్వామి పత్రిక వార్షికోత్సవం జరిగింది. ఆధ్వర్యంలో ఈ సమావేశంలో వెంకటేష్ శర్మ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో 25వ వార్షికోత్సవ ద్వితీయ పుష్కర మహాకుంభాభిషేక మహోత్సవానికి భక్తులందరూ అధిక సంఖ్యలో ఈ మహాకుంభాభిషేక మహోత్సవానికి జయప్రదం చేయాలని ప్రతి భక్తులకు ఆహ్వానము. సిరిముల్ల జయేందర్ గురుస్వామి, మామిడాల మనోహర్ గురుస్వామి, ప్రభాకర్ గురుస్వామి, వీరస్వామి, జగదీష్ స్వామి, వెంకట్ రెడ్డి స్వామి, బ్రహ్మస్వామి, అశోక్ గురుస్వామి, సురేందర్ రెడ్డి గురుస్వామి, రావుల సీను స్వామి, మురళీస్వామి, సాంబయ్య స్వామి తదితర గురుస్వాములు పాల్గొన్నారు.
పూర్ణావతి ఆయన వచ్చి నిలబడతారు, పూర్ణావతి అవుతుంది. మహాపూర్ణావతి అయిన తర్వాత కుంభ ఉద్వాసన, స్వామి కదులుతారు, శిఖరం మీదకి వెళ్తున్నారు. ఆ పండగ ఆ జయజయకారాలతో, ఆ నామస్మరణతో మీరు ఏర్పాటు చేయవలసింది. అందరూ పైకి రావడం కుదరదు కాబట్టి కొంతవరకే రాగలరు కాబట్టి కింద 2-3 స్క్రీన్లు ఏర్పాటు చేయాలి అక్కడ జరుగుతున్న విశేషాలను చూపడానికి. ఆ యొక్క పైన శిఖరం మీద స్వామీజీ అయిన తర్వాత 108 మంది మొదట ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతనే ముందు అభిషేకం. దాని తర్వాత 1246 కలశాలకి పెట్టారు చూసారా, 1250 కలశాల్లో అవి ప్రతి ఒక్క దంపతుల్ని శిఖరం మీద ఎక్కించడం జరుగుతుంది. ఈ 108 మంది ముందు ఎక్కిన తర్వాత ప్రతి ఒక్కరికి ఎక్కడం జరుగుతుంది. అలా నన్ను ఈ కార్యక్రమం చాలా విశేషమైనటువంటి కార్యక్రమం, 2 పేజీల కార్యక్రమం. ఎప్పుడు పడిపూజలాగా ఇంతకుముందు నేను చెప్పింది చూస్తారా, పడిపూజ అనేది ఒక జస్ట్ ఒక శాంపుల్, అది మళ్ళీ పడిపూజ సాయంత్రం జరుగుతుంది 25 సాయంత్రం. కానీ ఆ రోజు ఉదయం 3 రోజుల ముందు నుంచి వేద మంత్రాలతో అసలు అవన్నీ వింటూ ఉంటే ఎంత వైభవంగా ఉంటుందో తెలుసా, చాలా విశేషంగా ఉంటుంది. మన యొక్క కర్మ వ్యాధులు సైతం తొలగిపోతుంది. అంత అద్భుతమైనటువంటి ఒక విశేషమైనటువంటి కార్యక్రమం మన ఊర్లో చేపడుతున్నాం. మన ఇంట్లో పిల్లల పుట్టినరోజు ఎంత గ్రాండ్గా చేస్తాం, అలాంటిది అయ్యప్ప స్వామి వారి పుట్టినరోజు 25. ఈ ప్రపంచానికి పుట్టింది అదే రోజు. మీ జమ్మికుంట అయ్యప్పకు 20, 30, 25 ఏండ్లు. ఎంత బాగుంది చూడండి. సో మనం చేయవలసిందల్లా వనరులను సేకరించుకోవడం మాత్రమే మన పని. వనరులు సేకరించుకోవడం. మండలాలన్నీ కూడాను 18వ మడి దగ్గర వస్తుంది. ఇటు దక్షిణ భాగంలో నుంచి పైకి ఎక్కుతూ ఉంటాం కదా, ఒక చిన్న ఒక మనిషి వెళ్ళేంత మందం బ్రహ్మగారు మాత్రం వెళ్ళేసి వస్తూ ఉంటారు. అంటే మనం ఎవరికి వెళ్ళడానికి అంత టెక్నికల్ గా ఉన్న వాళ్ళు వెళ్తారు. డెకరేషన్స్ ఏ బాబా ఈ టెక్నికల్ గా ఉన్న వాళ్ళు మాత్రమే పైకి వెళ్తూ ఉంటారు, వస్తుంటారు. అవన్నీ కూడా చూసుకొని అవి చేసుకోవడం. అది అయిన తర్వాత అగ్ని ప్రతిష్ట. అగ్ని ప్రతిష్ట అయిన తర్వాత సాయంత్రం ఏ దేవతలు ప్రతిష్ఠ చేస్తున్నారో ఆ దేవతలందరికీ కూడాను హోమాదులు. అదేవిధంగా గ్రామంలో ఏ ఏ దేవాలయాలు ఉన్నాయో ఆ మూర్తులందరికీ కూడాను మనం ఇక్కడ ఆవాహన చేస్తాం. ఎందుకంటే వారి యొక్క ఆశీస్సులు కంపల్సరీ కాబట్టి వారిని కూడా ఆ మూలమంత్రాన్ని ఇక్కడ ఆవాహన చేసి ఆ హోమం అనేది జరగడం జరుగుతుంది. అదే రోజు రాత్రి జల అధివాసం, ఎందుకంటే వెంకటరెడ్డి స్వామి వారి ఉత్సవ విగ్రహాన్ని కొత్తదిస్తున్నారు. తర్వాత మన దేవాలయంలో శివుడికి ఉన్నారు, ఏ దేవుడికి ఉన్నారు? గణపతికి కూడా ఉందన్నారు కదా గురుస్వామి, అమ్మవారికి కూడా ఏదో ఉందన్నారు కదా. ఎంతైనా ఎంత చిన్నదైనా
ఒక్క వెంకటేశ్వర స్వామికే లేదు ఉత్సవ విగ్రహం.
ఎక్కడన్నా
మీ మీద టెంపుల్ ఉన్నది ఉన్నది
శివపార్వతులకు ఉంది నాన్న, ఉన్నాయి అవి. తర్వాత అయ్యప్ప స్వామి వారి ఉత్సవ విగ్రహం అది వచ్చేస్తుంది.
ఉన్నది.
వాటికి జలాదివాసం అనేది జరుగుతుంది. ఆ జలాదివాసం అయిన తర్వాత ఇంకా మరుసటి రోజు కార్యక్రమం ఉంటుంది సరా. రెండో రోజు కార్యక్రమం చాలా పూజలు ఉంటాయి. ఏదో పడి పూజ అన్నారా, వచ్చారు గురుస్వామి వచ్చారు, పాట పాడారు, అభిషేకం చేశారు, దమ్మ దమ్మ ఎగిరారు, సాల్వలు కప్పారు, వెళ్ళిపోయారు, తిన్నామా పోయినామా లేదు. ఉదయం నుంచి రాత్రి వరకు వేద మంత్రాలతోనే కార్యక్రమం అంతా ఉంటుంది. మళ్ళీ యాజ్ it ఈస్గా మంగళ వాద్యాలతో గోపూజ చేసి స్థాపిత దేవతలందరికీ మూల మంత్రంతో ఒక 108 సార్లు హోమం జరుగుతుంది. తదనంతరం సుదర్శన హోమం. ఈ సుదర్శన హోమం ఎలా శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క సిల్వర్ జూబ్లీ పుష్కర కుంభాభిషేక మహోత్సవానికి యాగశాల సందర్భంగా ముగ్గుపోయడం, తర్వాత శిఖరం మీద గోవ కట్టడానికి ఏర్పాటు చేయడము, తర్వాత భక్తులందరూ కూడా ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసుకొని మరియు ఆహ్వాన పత్రిక ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వాన పత్రికను ఈరోజు భక్తులందరి సమక్షంలో లాంచ్ చేయడం జరిగింది. ఈ మెసేజ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి మనకి ఎగ్జాక్ట్లీ మొదలు పెడితే 18 రోజులకి కార్యక్రమం కాబట్టి అయ్యప్ప మెట్లు 18, కార్యక్రమానికి కూడా 18 రోజులు. ఇది ఏ పర్సనల్ ఇన్విటేషన్ అనుకోండి. చూసిన వాళ్ళు ఎవరు మిమ్మల్ని ప్రత్యేకించి పిలవలేదని అనుకోవద్దు. ఇదే స్వామివారు స్వయంగా మిమ్మల్ని ఆహ్వానిస్తారు అనుకుంటూ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేయండి. సహస్ర కలశాభిషేకం 1250 కలశాలు మీకోసమే అండి. ఈరోజు గోవ కడుతున్నాం, మీకోసమే కడుతున్నాం. స్వామివారు కుంభం ఎక్కుతున్నారు, శిఖరం మీద కుంభం ఎక్కుతుందంటే కుంభం ఎలా అవుతున్నట్టే స్వామివారు కుంభాభిషేకం అవుతుంది. మీరు మీ దంపతులు స్వయంగా శిఖరం పైకెక్కి అభిషేకం చేయడానికి జమ్మికుంట అయ్యప్ప స్వామి దేవాలయం ధర్మకర్తలందరూ కూడా నిర్ణయించున్నారు. మిస్ అవ్వకండి. జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఘట్టం మళ్ళీ 12 ఏళ్ళకి కానీ రాదు. శరణమయ్యప్ప.